హలో ఎవ్రీవన్, సో చాలామంది చికెన్ కానీ మటన్ కానీ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నార్మల్ వాటర్తోనే వాష్ చేస్తారు. సో నార్మల్ వాటర్ కంటే మనం టర్మరిక్, నెక్స్ట్ ఏంటంటే సాల్ట్ ఇవి వేసి వాష్ చేస్తే ఏంటంటే మనం నార్మల్గా చికెన్ కానీ మటన్ కానీ ఆ కొట్టే అతను ఏంటంటే ఆ చెక్క మీద కొడతాడు కాబట్టి ఆ చెక్క మీద ఎప్పుడు ఏంటంటే దానికి అన్ని చిన్న చిన్న పీసెస్ మటన్ కానీ చికెన్ కానీ చిన్న చిన్న పీసెస్ ఉంటే దాంట్లోనే బ్యాక్టీరియా ఫంగస్ అనేది ఫామ్ అయిపోయి అది అలానే ఉంటుంది, అది వాష్ చేయరు వాళ్ళు. సో ఏంటంటే దానికి ఉన్నది మన పీసెస్ కంటుతూ ఉంటుంది కాబట్టి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నార్మల్ వాటర్ తోటి కాకుండా ఒకసారి నేను సాల్ట్ వాటర్ తోటి వాష్ చేస్తా. నెక్స్ట్ టర్మరిక్ వేసి మంచిగా కడగాలి, చేతు ఇట్లా కడిగేసిన తర్వాత అట్లా 3 టైమ్స్ వాష్ చేస్తే మనకు దానికి ఉన్న బ్యాక్టీరియా ఏమన్నా ఉన్నా పోతుంది. నెక్స్ట్ ఏంటంటే స్మెల్ రాకుండా మనం కర్రీ చేసినప్పుడు చికెన్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. సో సేమ్ ఫిష్ అయినా చికెన్ అయినా మటన్ అయినా ఎప్పుడైనా సాల్ట్ వాటర్ తోటి టర్మరిక్ వాటర్ తోటి వాష్ చేసుకుంటే ఏంటంటే దానికి ఏమన్నా ఉన్నా పోతుంది, అదేవిధంగా స్మెల్ రాకుండా కర్రీ కూడా స్మెల్ రాకుండా ఉంటుంది. Thank you for watching.